పద్నాలుగు నెలల కాంగ్రెస్ పాలనలో రాష్ట్ర ప్రజలకు వరగబెట్టిందేమీ లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. ఇంతవరకు హామీల కార్యాచరణ ప్రకటించకుండానే ముఖ్యమంత్రి చర్చకు రావాలని సవాల్ విసరడం హాస్యాస్పదంగా ఉందని కిషన్ రెడ్డి విమర్శించారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా నిజామాబాద్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎంపీ అరవింద్తో కలిసి ఆయన పాల్గొన్నారు. అరచేతిలో వైకుంఠం చూపించి ప్రజలను మభ్యపెడుతోందని విమర్శించారు. విద్యావంతులు, మేధావులు ఆలోచించి మూడు ఎమ్మెల్సీ స్థానాల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
మీరు అమలు చేస్తానన్నటువంటి నాలుగు వందల ఇరవై సబ్ గ్యారంటీస్ కానీ మీరు అమలు చేసిన తర్వాత చర్చకు కూర్చుంటే బాగుంటుంది. మీ ఎన్నికల ప్రణాళికలో ఇచ్చినటువంటి హామీలకు సంబంధించినటువంటి కార్యాచరణ ఇంతవరకు ప్రకటించలేదు. ఎప్పటి లోపల నిరుద్యోగ భృతి ఇస్తారు, మహిళలకు ఆర్థిక సాయం అందిస్తారు, ఎప్పటి లోపల కౌలు రైతులను, రైతు కూలీలను ఆదుకుంటారు, విద్యార్థులకు విద్యా భరోసా కార్డు ఇస్తారు. దీనికి సంబంధించినటువంటి ఒక కార్యాచరణ ప్రకటించి చర్చకు రమ్మంటే బాగుంటుంది. కానీ ఇంతవరకు ఆలు లేదు, చూలు లేదు. ముఖ్యమంత్రి గారు చర్చకు రావాలని సవాలు చేయడము హాస్యాస్పదమని మనవి చేస్తా ఉన్నాను.